Pencil buds story time.
Venkatapuram అనే గ్రామంలో సుబ్బారావు అనే చీరల వ్యాపారి ఉండేవాడు. అతను తన భార్యా పిల్లలతో కలిసి ఒక పూరె గుడిసెలో నివసిస్తూ ఉండేవాడు.
చీరలమ్మా చీరలు, కాంచీవరం చీరలు, ధర్మవరం చీరలు, ఒక చీర కొంటే ఒక చీర ఫ్రీ. రండి రండి, త్వరపడండి.
సుబ్బారావు పొద్దున్నే లేచి ఒక తోపుడు బండి మీద చీరలు పెట్టుకొని ఊరంతా తిరిగి చీరల్ని అమ్మేవాడు. సాయంత్రానికి తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చేవాడు. ఆ చీరలు అమ్మగా వచ్చిన డబ్బులతో తన జీవితాన్ని సాగించేవాడు. ఉన్న కష్టాలు చాలవని సుబ్బారావింట్లో ఇంకో కష్టం వచ్చి పడింది. ఇంట్లో ఎలుకల బాధ ఎక్కువైపోయింది. వాళ్ళ దగ్గర ఉండే కొద్దిపాటి బియ్యం, పప్పు, బట్టలు అన్నీ ఆ ఎలుకలు కొరికి తినేసేవి. ఎంత ప్రయత్నించినా ఆ ఎలుకల్ని తరమడం వీలవ్వలేదు. అలా వాటితో ఇబ్బంది పడుతూ జీవిస్తున్నారు. ఒకరోజు సుబ్బారావు రోజంతా చీరలు అమ్మి సాయంత్రం మిగిలిపోయిన సరుకంతా తీసుకొని వచ్చి ఇంట్లో పెడతాడు. రాత్రి సుబ్బారావు వెళ్ళి పడుకోగానే ఆ ఎలుకలు వచ్చి ఆ చీరల్ని మొత్తం కొరికేస్తాయి. పొద్దున్నే సుబ్బారావు లేచి చూడగానే ఆ చీరలంతా చిరిగిపోయి ఉంటాయి.
ఇదేంటి, చీరలన్నీ చిరిగిపోయి ఉన్నాయి? ఇది ఖచ్చితంగా ఎలుకల పనే అయి ఉంటుంది. ఈ ఎలుకల్ని తరిమేయడం నా వల్ల అస్సలు కావడం లేదు. వీటి వల్ల నాకు చాలా నష్టం జరుగుతోంది. ఇంట్లో ఉన్న సరుకుల్ని, బట్టల్ని దేనిని వదలకుండా అన్నీ నాశనం చేస్తున్నాయి. దీనికి ఏదో ఒక పరిష్కారం ఆలోచించాలి.
అలా ఆలోచిస్తున్న సుబ్బారావుకి ఒక ఉపాయం వస్తుంది.
నేను వెంటనే బజారుకు వెళ్ళి ఒక బీరువాని తీసుకొని వస్తాను. నా వస్తువులన్నీ ఆ బీరువాలో పెట్టి తాళం వేసుకుంటాను. అప్పుడు ఆ ఎలుకలు బీరువాలోకి వెళ్ళలేవు.
అలా అనుకొని తన దగ్గర దాచుకున్న కొద్దిపాటి డబ్బుల్ని తీసుకొని బజారుకు వెళ్తాడు. సుబ్బారావు ఒక కొత్త బీరువాని తీసుకొని ఇంటికి వస్తాడు. అందులో పప్పు, బియ్యం, తన బట్టలు, ఇంకా అమ్మగా మిగిలిపోయిన చీరలు అన్నీ బీరువాలో సర్ది బీరువా తలుపు మూసేసి వెళ్ళి హాయిగా పడుకుంటాడు. పొద్దున్నే వెళ్ళి బీరువా తలుపు తెరిచి చూడగానే తను రాత్రి పెట్టిన బియ్యం, పప్పు, బట్టలు, చీరలు అన్నీ రెండు రెండుగా అయిపోయుంటాయి.
ఇదేంటి, నేను రాత్రి పెట్టినవన్నీ రెండు రెండుగా అయిపోయాయి. ఇదేదో మాయా బీరువాలా ఉందే. ఇందులో నిజంగానే మాయ ఉందా? దీనిని నేను ఇంకోసారి ప్రయత్నించి చూస్తాను.
అలా అనుకొని ఆ రోజు రాత్రి తన దగ్గర ఉన్న డబ్బుల సంచిని బీరువాలో పెట్టి వెళ్ళి పడుకుంటాడు. పొద్దున్నే లేచి చూడగానే ఆ బీరువాలో రెండు డబ్బుల సంచులు ఉంటాయి. అది చూడగానే సుబ్బారావు చాలా ఆశ్చర్యపోతాడు.
ఇది నిజంగానే మాయా బీరువాలా ఉందే. ఇందులో ఏది పెట్టినా రెండుగా అయిపోతున్నాయి.
సుబ్బారావు అది నిజంగానే మాయా బీరువా అని అర్థం చేసుకుంటాడు. రోజూ రాత్రి తన దగ్గర ఉన్న డబ్బుల్ని, చీరల్ని, సరుకుల్ని బీరువాలో పెట్టి పడుకుంటాడు. పొద్దున్నే లేచి రెండుగా మారిన డబ్బుల్ని, సరుకుల్ని తీసుకుంటాడు. వాటితో కొద్ది రోజులకే సుబ్బారావు ఆ ఊరిలోనే చాలా పెద్ద ధనవంతుడిగా మారిపోతాడు. పెద్ద బంగ్లా, ఒక మంచి కారు కూడా కొనుక్కుంటాడు. అలా సంపాదిస్తున్న డబ్బుల్ని తను వాడుకోవడమే కాకుండా కష్టంలో ఉన్న ప్రజలందరికీ పంచిపెడతాడు. అలా ఆ బీరువా సహాయంతో సుబ్బారావు తన జీవితాన్ని ఎంతో సంతోషంగా జీవించసాగుతాడు. సబ్స్క్రైబ్.